హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే కొన్ని సైన్స్ practice bits చూద్దాము జీవశాస్త్రంలో నుంచి. తర్వాత ముందుగా జీవశాస్త్రం మరియు జంతుశాస్త్ర పితామహుడు ఎవరు? ఎవరు? అందరికీ తెలుసు, అరిస్టాటిల్. ఓకే. శ్రీకృతి జీవుల వర్గీకరణ అనే పాఠ్యాంశమును చదువుతూ చాందినీతో ఇలా చెప్పాను, మొక్కల వర్గీకరణ శాస్త్ర పితామహుడు పేరు మా నాన్న పేరు ఒక్కటే అని. అయితే ఈ క్రింది వాటిలో శ్రీకృతి తండ్రి పేరు ఏది కావచ్చును? ఏది కావచ్చు? లిన్నేయస్. సెకండ్, భారతదేశ ఆధునిక పిండోత్పత్తి శాస్త్ర పితామహుడు ఎవరు? ఎవరు పిండోత్పత్తి? పంచనా పంచానన్ మహేశ్వరి. పిండ పిండ పిండోత్పత్తి పంచనామా ఎత్తడని గుర్తుపెట్టుకోరు. పిండోత్పత్తిని పంచనామా ఎత్తడని గుర్తుపెట్టుకోరు. ఓకే, పంచ మహేశ్వరి మహేశ్వరి పిండోత్పత్తిది పంచానాన్ మహేశ్వరి. విజయ తండ్రి ఆమెకు ఇష్టమైన విజ్ఞాన శాస్త్ర పితామహుడి పేరు చెప్పమనిన Vijaya Gregor Johann Mendel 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 పేరు చెప్పింది. అయితే ఈయన ఏ విజ్ఞాన శాస్త్ర విభాగానికి పితామహుడు కావచ్చును? జన్యుశాస్త్రం. రాజు అనే విద్యార్థికి ఉపాధ్యాయుడు వైరాలజీ పితామహుడిగా పరిగణింపబడు బడు శాస్త్రవేత్త పేరు చెప్పమనిన రాజు చెప్పవలసిన పేరు చెప్పండి. డిమిట్రీ ఐవానోవిక్స్ విస్కీ. ఇలాంటి ఇస్తాడేమో, అందుకే ఇట్లా ఇస్తున్నాడు. మంచినీటి ఆవరణ శాస్త్రం లిప్మాలజీ పితామహుడు ఎవరు? ఆరవది ఒకటి ఫోరెల్ ఫోరెల్. దేవి శ్రీదేవితో ఇలా చెప్పెను, భారతదేశంలో ఉండే పక్షులు పక్షిశాస్త్ర పితామహుడు అంటే తనకు చాలా ఇష్టం. అయితే దేవి శ్రీదేవితో చెప్పిన పక్షిశాస్త్ర పితామహుడు ఎవరు కావచ్చును? ఎవరు? రెండవది సలీం మొయిజుద్దీన్ అబ్దుల్ అలీ. ఓకే, తర్వాత ఇది వాళ్ళు సైన్స్ రాయబోలే వాళ్ళు ఇంకా సైన్స్ చెప్ చేయమని చెప్తున్నారు కాబట్టి కొన్ని practice bits చేస్తున్నాను. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. భారత శిలా శిలజా వృక్ష శాస్త్ర పితామహుడు ఎవరు? ఎవరు? మూడవది బీర్బల్ సాహ్ని సాహ్ని. రేఖ సురేఖతో ఈ విధంగా చెప్పింది, బఠానీ మొక్కలపై పరిశోధనలు చేసిన శాస్త్రవేత్త అంటే నాకు చాలా ఇష్టం. అయితే రేఖకు ఇష్టమైన శాస్త్రవేత్త ఏ విజ్ఞాన శాస్త్ర పితామహుడు కావచ్చును? ఇదే గమ్మతే ఇస్తున్నాడు. జన్యు శాస్త్ర పితామహుడు. జీవశాస్త్ర ఉపాధ్యాయుడు అయినా ఇట్లాంటి పెద్దగా ఇచ్చి టైం కిల్లింగ్ చేస్తాడు. ఇక జీవశాస్త్ర ఉపాధ్యాయుడు అయిన శేషు పట్టుపురుగుల గురించి పాఠ్యాంశంను బోధిస్తూ లూయి పాశ్చర్ అనే శాస్త్రవేత్త జర్మనీ, ఫ్రాన్స్లోని సిల్క్ పరిశ్రమలను రక్షించెను అని తమ విద్యార్థులకు చెప్పెను. అయినా లూయి పాశ్చర్ ఏ విజ్ఞాన శాస్త్ర విభాగానికి పితామహుడు కావచ్చును? కావచ్చును ఏంది? మైక్రోబయాలజీ. ఈ క్రింది వారిలో కృత్రిమ అవయవాల పితామహుడిగా పేరుగాంచినది ఎవరు? ఎవరు? ఒకటిది విలియం జే కాఫ్. అవయవాలు విలియం జే కాఫ్. ఆమ్ల వర్షాల పితామహుడు ఎవరిని అంటారు? ఆమ్ల వర్ష పితామహుడు రెండోది రాబర్ట్ ఏంజిల్ ఏంజిస్ ఏంజిల్ లాగా ఆమ్ల వర్షంలా ఎగురుతుంది. ఈ క్రింది వానిలో పురాతన సూక్ష్మ జీవశాస్త్ర పితామహుడు ఎవరు? ఎవరు? పదమూడవది మూడు లీవెన్హాక్. పురాతన సూక్ష్మ జీవశాస్త్ర. భారతదేశ వృక్షశాస్త్ర పితామహుడిగా పేలు పిలువబడుతున్న జగదీష్ చంద్రబోస్ ఈ క్రింది ఏ పరికరాన్ని కనుగొన్నాడు? నాలుగవది మూడు ఒకటి రెండు కోహెరర్ క్రెస్కోగ్రాఫ్. ఓకే, ఆన్సర్ వచ్చేసి వన్ అండ్ టూ. జన్యు చికిత్స చికిత్స పితా పితామహుడు ఎవరు? ఎవరండి? అండర్సన్. ఈ క్రింది వానిలో యాంటీబయాటిక్స్ పితామహుడు ఎవరు? నాలుగవది అలెగ్జాండర్ ఫ్లెమింగ్. తెలుసు కదా, అలెగ్జాండర్ యాంటీబయాటిక్స్ గుర్తుపెట్టుకోరు. ఓకే, అలెగ్జాండర్. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? పదిహేడవది ఎవరు? Sigmund Freud. Okay, భారత ప్రథమ చికిత్సకు ఆద్యుడు ప్రథమ చికిత్సకు ఆద్యుడు ఇస్మార్క్ ఇస్మార్క్ తీస్మార్క్ అని గుర్తుపెట్టుకోరు. ఆధునిక చికిత్సకు ఆద్యుడు అంటే తీస్మార్ ఖాన్ అని గుర్తుపెట్టుకోరు. ఆధునిక ఆవరణ శాస్త్ర పితామహుడు రేమండ్ లిండేమాన్. భారతదేశ శైవల శాస్త్ర పితామహుడు రెండవది ఎంఓపి అయ్యంగార్. క్లోనింగ్ పితామహుడు ఎవరు? క్లోనింగ్ ఆల్రెడీ మీరు చదివే ఉంటారు కాబట్టి టకట చేయగల చేయగలుగుతారు. ఇరవై ఒకటవది మూడు ఇయాన్ విల్మట్. పురాజీవశాస్త్ర పితామహుడు ఎవరు? ఇరవై రెండవది రెండు లియోనార్డో డావిల్. శిలీంద్ర శాస్త్ర పితామహుడు మూడవది ఆంటోనియా మైఖేలి. ఇరవై మూడవది ఎస్ మూడవది ఆంటోనియా శిలీంద్రం శిలీంద్రం బండది ఆంటోనీకి ఆంటోనీ శిలీంద్రం మైఖేలి. ఓకే, ఎంటమాలజీ ఎంటమాలజీ పితామహుడు ఎవరు? రెండవది విలియం విలియం కిర్బీ కిర్బీ. వైద్యశాస్త్ర పితామహుడు ఎవరు?
ఇరవై ఐదు ఎవరు? హిప్పోక్రేట్స్. హిప్పోక్రేట్స్. యుజెనిక్స్ పితామహుడు ఎవరు? ఒకటోది ఫ్రాన్సిస్ గాల్టన్. ఇవన్నీ మంచిగా కంటెంట్ వస్తుంది. ఇది practice bits ఎట్లున్నాయంటే ఒక్కటి చదివితే కాన్సెప్ట్ వచ్చే అవకాశం లేదు, ఇట్లా టక్కన డైరెక్ట్ ఆన్సర్ కాబట్టి ఇది కంటెంటే వస్తుంది. ఓకే, ఆధునిక జన్యుశాస్త్ర పితామహుడు రెండు టిహెచ్ మోర్గాన్. రక్త వర్గాల పితామహుడు ఇరవై ఎనిమిదోది రెండు ల్యాండ్ స్టైనర్. కణ జీవన శాస్త్ర పితామహుడు ఎవరు? మూడోది రాబర్ట్ హుక్. వృక్ష శరీర ధర్మశాస్త్ర పితామహుడు ఎవరు? మూడవది స్టెఫెన్ హెల్స్. ఓకే, ఈ క్రింది వాటిని జతపరచము. ఇవి మనం నిన్న చెప్పుకున్నాం కదా, చెప్పాలి. ఒకటోది ఏంటిది? తేనెటీగల పెంపకం. తేనెటీగలు ఏపీ ఆంధ్రప్రదేశ్లో పెంపకం ఉందని చెప్పినాం కదా, ఇది ఒకటి. చేపల పెంపకం పిసికల్చర్, ఇది కూడా కరెక్టే. వానపాము వర్మీ కల్చర్ వా వా అని చెప్పిన, ఇది కరెక్టే. పుట్టగొడుగులు మష్రూమ్, ఇది కూడా కరెక్టే. అయితే ఏంటిది? ఒకటోది. కూరగాయల పెంపకంను ఏమంటారు? ఏమంటారు చెప్పురు? ఓలేరి కల్చర్, ఒలేరీ కల్చర్, ఒలేరి. ద్రాక్ష తోటల పెంపకాన్ని ఏమంటారు? ఏమంటారు? విటికల్చర్. పుష్పాలనిచ్చే మొక్కల పెంపకాన్ని ఏమంటారు? ఫ్లోరికల్చర్ అన్నాం కదా, ఫ్లోరీ ఫ్లవర్లు ఒకటే ఉంటుంది. సంయుక్త సూక్ష్మదర్శినిలో ఒక విద్యార్థి కాండం అడ్డుకోతను పరిశీలిస్తున్నాడు. పై సూచన ఆధారంగా ఆ విద్యార్థి చదివే శాస్త్ర పరిజ్ఞానం ఏది? ఏది? ఒకటవది అంతర్నిర్మాణ శాస్త్రం. ఓకే, ఒక విద్యార్థి మొక్కలు నీటిని శోషించే విధానాన్ని గురించి తెలుసుకోవాలనుకున్నాడు. అతను మృత్తికపై పుస్తకాన్ని పఠిస్తున్నాడు. దానిలో అతనికి కావలసిన విషయం లభ్యమగునా లేదా? నాలుగవది అతడు వృక్ష శరీర ధర్మశాస్త్రం చదవాలి. కొన్ని నియమాల ఆధారంగా మొక్కలను వేర్వేరు వర్గాలుగా వేరు చేసి అమర్చు విధానం ఏ వృక్షశాస్త్ర పరిధిలోకి వస్తుంది? ఇందులోకి వస్తుంది చెప్పేసి ఆన్సరు వర్గీకరణ శాస్త్రం. ఒక వృక్ష శాస్త్రజ్ఞుడు ఒక పుష్పించు మొక్కను ప్రకృతి నుండి సేకరించి పుష్పము నిలుపుకోత నిలువు కోత, అండాశయము అడ్డుకోత మరియు కేసరాల సంఖ్య, రక్షక ఆకర్షక పత్రాల పుష్ప రచనలకు గమనించుచుండు గమనించుచున్నాడు. అతడు ఏ వృక్షశాస్త్ర విభాగంలో పరిజ్ఞానం కలవాడని చెప్పవచ్చు? నాలుగవది వర్గీకరణ శాస్త్రం. ఎంత పెద్దగా ఉంది క్వశ్చన్ చూడండి.
స్త్రీ పురుష బీజాలు ఏర్పడటం, వాటి మధ్య కలయిక, ఫలదీకరణం గురి గూర్చి విశదపరచు వృక్షశాస్త్ర విభాగము. తొమ్మిదవది ఏంటిది? నాలుగవది పిండోత్పత్తి శాస్త్రము. ఒక విద్యార్థి ప్రయోగ ప్రయోగార్థము ఒక కొలనులో ఉండే వృక్షాలు, జంతువుల మధ్య ఆమ్లజని సిఓ టూ గాఢత మరియు వివిధ లవణాలను పరిశీలిస్తున్నాడు. అయితే ఆ విద్యార్థి ఏ శాస్త్ర పరిజ్ఞానాన్ని అధ్యయనం చేస్తున్నాడు? పదవది రెండవది ఆవరణ శాస్త్రం. వివిధ జీవక్రియల యాంత్రిక యాంత్రికాన్ని గూర్చి విశదంగా తెలిపే జీవశాస్త్ర విభాగం ఏది? ఏది? మూడవది శరీర ధర్మశాస్త్రం. కాలానుగుణంగా జీవుల క్రమానుసార అభివృద్ధి ఏ జీవన ఏ జీవశాస్త్ర ఏ జీవశాస్త్ర విభాగంలో గమనించవచ్చును? పన్నెండవది ఒకటి పరిణామ భాష పరిణామ శాస్త్రం. ఒక విద్యార్థి తన లైబ్రరీ నుండి అనువంశిక యాత్రికమును యాంత్రికము యాంత్రికము అనే పుస్తకమును తీసుకున్నాడు. నీవు చదివిన ఏ వృక్షశాస్త్ర విభాగానికి ఆ పుస్తకం సరిపోవును? సరిపోవును జన్యుశాస్త్రం. జీవుల వైవిధ్యులు జీవుల వైవిధ్యాలు, అనువంశిక లక్షణాలు, పారంపరిక సంక్రమణల గూర్చిన జీవశాస్త్ర పరిజ్ఞానం ఏది? నాలుగోది జన్యుశాస్త్రం. ఒక ఉపాధ్యాయుడు తన కళాశాల లైబ్రరీ కొరకు కొన్ని పుస్తకాలను తెప్పించాడు. అవి కార్బోహైడ్రేటుల సంశ్లేషణ, విఘటన మరియు పుష్పించు మొక్కల పెరుగుదల వృద్ధి నియంత్రికాల గూర్చిన పుస్తకాలైన అవి ఏ వృక్షశాస్త్ర విభాగానికి చెందినవిగా చెప్పవచ్చు? నేను క్వశ్చన్ చదువుతుంటేనే తెలుస్తుంటుంది, కొంచెం ప్రిపేర్ అయిన వాళ్ళకు కూడా తెలిసి కాన్సెప్ట్ ఉన్న వాళ్ళకి. రెండవది వృక్ష శరీర ధర్మశాస్త్రం. నిర్జీవ అతి సూక్ష్మ వ్యాధిని కలుగజేయు సూక్ష్మ కలుగజేయు న్యూక్లియోప్రోటీన్ల గల జీవులను గూర్చిన జీవశాస్త్ర విభాగం ఏది? ఏది? పదహారవది మూడు వైరాలజీ. ఇదంతా కంటెంటేనండి. అక్కడ కంటెంట్ చదివినా ఇది చదివినా ఒకటి, ఎందుకంటే ఇది అప్లికేషన్ టైప్ లేదు, డైరెక్ట్నే మళ్ళీ ఈ బిరుదులు కానీ ఈ పేర్లు కానీ టక్కన డైరెక్ట్గా అడిగే క్వశ్చన్. వృక్షశాస్త్ర పరిశోధనశాలలో ఒక శాస్త్రజ్ఞుడు పత్రాలు, కాండముల ముద్రలు గల రాళ్లను పరిశీలిస్తున్నాడు. అయితే అతను ఏ విభాగ శాస్త్రజ్ఞునిగా పరిగణిస్తావు? రెండోది పురావృక్ష శాస్ పురావృక్ష శాస్త్రము. సముద్ర శైవలాల గురించిన పూర్తి పరిజ్ఞానాన్ని ఏ వృక్ష ఏ వృక్ష విభాగంలో అధ్యయనం చేస్తావు?
నాలుగవది ఫైకాలజీ. పరపోషిత ధానలో ఫైటుల గురించిన గూర్చిన వృక్షశాస్త్ర విభాగం ఏది? రెండవది మైకాలజీ. ఆహా, ఇదేనా ఇప్పుడు నేను చెప్పింది? ఫైకాలజీ సముద్ర శైవలాలు. పరపోషిత థాలోఫైటుల గూర్చిన వృక్షశాస్త్ర విభాగం ఏది? పంతొమ్మిదవది రెండేనండి, మైకాలజీ. శిలీంద్ర శిలీంధ్రాల గూర్చిన వృక్షశాస్త్ర విభాగం ఏది? నాలుగవది ఒకటి మూడు మైకాలజీ, మైసిటాలజీ. ఓకే, మైసి శిలీంధ్రాల మైషి గట్ల. ఫైకోబయాంట్ ఫైకోబయాంట్ మరియు మైకోబయాంట్ల సమన్వయ సహజీవనాన్ని మనము ఏ జీవులలో చూడగలము? మూడవది థాలోఫైట్స్. ఒక వ్యక్తి ఒక విద్యార్థి విత్తనాలను ఉత్పత్తి చెయ్యని ప్రసరణ స్తంభము ప్రసరణ స్తంభం గల మొక్కలను పరిశీలిస్తున్నాడు. వృక్ష సామ్రాజ్యంలో అవి ఏ విభాగ విభాగానికి చెందిన మొక్కలుగా పరిగణిస్తావు? రెండవది టెరిటోఫైట్స్. టెరిటోఫైట్స్ ఇక్కడ ఇస్తున్నాడు, ఇక్కడ ఇయన్నా ఇక్కడనే ఇస్తున్నాడు. క్వశ్చన్ పెద్దది ఇస్తున్నాడు, లేకపోతే ఆన్సర్ పెద్దగా ఇస్తుండే. ఒక విద్యార్థి ఈస్టులు, మ్యూకార్లు మరియు కుక్క గొడుగులను పరిశీలిస్తున్నాడు. అతడు ఉత్సాహంగా పరిలి పరిశీలించే ఆ వృక్షశాస్త్ర విభాగం ఏది? మూడవదండి మైకాలజీ. నిద్ర వస్తుంది. స్వయం పోషిత మరియు పరపోషిత థాలోఫైట్స్ రెండింటిని కలిపి అధ్యయనం చేసే వృక్షశాస్త్ర విభాగం ఏది? ఏది? లైకేనాలజీ. ఇది వచ్చిందా? లైకేనాలజీ మొన్న వచ్చింది చూడండి. ఆవు కరెక్టే, ఇగో ఇది వచ్చింది లైకెన్ లైకెనాలజీ. ఇదేం స్వయం పోషిత మరియు పరపోషిత థాలోఫైట్స్ రెండింటిని కలిపి అధ్యయనం చేసేది. ఇది వల్ల రావచ్చు చూడండి ఒకసారి. ఒక వృక్ష శాస్త్రజ్ఞుడు ఏకస్థితిక ఆకుపచ్చ వర్ణం గల ప్రసరణ స్తంభ రహిత సంయుక్త బీజము నుండి పిండమును ఏర్పరచు మొక్కలపై పరిశోధన కొనసాగిస్తున్నాడు. అయితే ఆ ఆ శాస్త్ర విభాగము ఏది? ఏది? రెండోది బ్రయాలజీ. జీవి జీవి జీవ మరియు నిర్జీవ కారకాల గురించి వివరించే జీవశాస్త్రం.
నాలుగోది ఆవరణ శాస్త్రము. పిండాభివృద్ధిలో అవలక్షణములు ఏర్పడు విధానమును గురించి తెలియజేయు శాస్త్రము. రెండవది టెరటోలజీ. అనువంశిక సూత్రాల ద్వారా మానవ జాతిని వృద్ధి చేసే విధానాన్ని గురించి తెలుసుకొనుటకు ఏమంటారు? ఒకటోది యూజెని యూజెనిక్స్ యూజెనిక్స్ మెదడు నిర్మాణ అధ్యయన శాస్త్రం. ఇది రెండవది. ప్రినాలజీ జీవులకు జీవులకు అవి నివసించే పరిసరాలకు మధ్య గల సంబంధాన్ని గురించి వర్ణించు శాస్త్రము. ఏం శాస్త్రం అది? బయోనమిక్స్. ఒకటి వచ్చింది కదా, అక్కడి నుంచి వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ ఒక్కసారి సరౌండింగ్ చూసుకోండి. ఇవి మొత్తం రెండు సార్లు విన్నారనుకో ఈ వీడియో చూడండి ఒక్కసారి. రెండు సార్లు వింటే ఖచ్చితంగా రివిజన్ అయితే ఒకసారి ఇచ్చిన ఇళ్ళకి ఒక క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఇంకేదో వచ్చింది తెలియదు. నేను చేసిన కో దాంట్లో అయితే అది అది అనిపించింది. సైన్స్ స్టూడెంట్స్కి తెలుసుకుంటుంది అది. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.